Hello నమస్తే సార్, నేను ప్రభాకర్ సార్. సార్ మీ RSS protocol వాడడం వల్ల సార్ ఆ గైరంగం కూడా బాగా వచ్చినాయి సార్. గైరంగంతో పాటు సీజన్ కూడా బాగా వచ్చినాయి సార్. సార్ గైరంగం చూడండి సార్, గైరంగం వచ్చినాయి, ఇంకా రావు సీజన్ కాపు అనుకున్నాను సార్. మళ్ళీ సీజన్ కాపు కూడా వచ్చినాయి సార్. RSS protocol ఖచ్చితంగా తప్పకుండా పాటిస్తాను సార్. చూడండి సార్, గైరంగం వచ్చినాయి, మళ్ళీ సీజన్ రావు అనుకున్నాను, మళ్ళీ సీజన్ కూడా విపరీతంగా కాపు వచ్చినాయి సార్. ప్రతి చెట్టు కూడా వచ్చినాయి sir. Thank you sir RSS sir. చూడండి సార్, ఇక్కడ 4 years plants sir. అసలు ప్రతి చెట్టు సీజన్ కాపు వచ్చినాయి సార్. పిందెలు ఉన్నాయి, ప్లస్ పూత మొగ్గ ఉంది సార్. ఆకు కూడా బాగా నల్లగా ఉంది సార్. ఇక్కడ చూసినా కూడా తోటంతా ఇదే విధంగా పట్టుకుంది sir. Thank you sir RSS sir. లోపల చూడండి సార్, కాపు ఎట్లా పట్టుకున్నాయో, కొమ్మలు కిందికి వంగినాయి సార్.